మరి ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి అయితే మరి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే ఎన్ఆర్ఈఎస్ నిధుల్లో సుమారు 50 లక్షల రూపాయలు ఏదైతే దత్తి దన్నన్నపేటకి మరి తారు రోడ్డు నిమిత్తం పంచాయతీ వాళ్ళు తీర్మానం ఇచ్చి తర్వాత మండల పరిషత్ నుంచి జిల్లా పరిషత్ నుంచి తీర్మానాలు అయ్యి మరి ప్రభుత్వం శాంక్షన్ చేసిందో ఆ రోడ్డు మానేసి ఈ పక్కన సుమారు ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్లోంచి 40 అడుగుల రోడ్డు వేయడం నిజంగా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఎందుకంటే ఎక్కడా కూడా లేదు ఇటువంటి ఎన్ఆర్ఈజిఎస్లో ఇటువంటి రోడ్లు వేసింది ఎక్కడా కూడా చూడలేదు. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వ నిధులతో ఎన్ఆర్ఈజిఎస్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అవనండి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అవనండి, ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన తర్వాత మరి రాష్ట్రంలో ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ అన్నీ 100కి 100% ఖర్చు పెట్టాలన్న ఉద్దేశంతో ఎన్నో వర్కులు శాంక్షన్ చేసి, ఉదాహరణకి మా కాన్స్టిట్యున్సీలోనే సుమారు 100 కోట్లకు పైగా మరి శాంక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి అందులో ఒక రోడ్డు బదులు ఒక రోడ్డు నిర్మిస్తూ ఇది కూడా ఒక కంపెనీకి పనికొచ్చే విధంగా, ఇది రైతులకు కానీ ఎవరికి కానీ పనికొచ్చేది కాదు. అది కూడా ముఖ్యంగా ఈ చెరువులోని సుమారు 4-5 ఎకరాలు ఆక్యుపై చేస్తూ మరి ఈ రోడ్డు నిర్మించడం చాలా దురదృష్టకరం. మరి అధికారులు ఏం చేస్తున్నారో, లేకపోతే అధికార నిర్లక్ష్యమా, మరి పత్రికల్లో చూసినా లేకపోతే టీవీల్లోని వార్తల్లో చూసినా మరి ఇదంతా కూడా రాజకీయ నాయకులు, బడాబాబులు వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్లకి సపోర్ట్ చేస్తూ ఈ రోడ్లన్నీ వేస్తున్నారు, రైతులను పట్టించుకోలేదు. ఒకవేళ రైతులు అడిగితే మా మీద కేసులు పెట్టే పరిస్థితి ఉంది, మమ్మల్ని బెదిరిస్తున్నారని చెప్పడం చాలా దురదృష్టకరం. ఈ ప్రభుత్వాల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయడం, అధికారులు పట్టి పట్టినట్టు ఉండడం చాలా దురదృష్టకరం అని మరి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎవరైతే కన్సర్న్డ్ అధికారులు ఉన్నారో, ఇది చెరువులోంచి రోడ్డు వేస్తున్నారంటే ఇరిగేషన్ వాళ్ళకి సంబంధం ఉంటుంది, రోడ్డు వేస్తున్న పంచాయతీ రాజ్ వాళ్ళకి ఉంటుంది. అలాగే ఇటువంటివి జరుగుతున్నప్పుడు రెవెన్యూ వాళ్ళు కూడా బాధ్యతగా మరి ఏం జరుగుతుందని తెలుసుకోవాలి. మరి ఇక్కడికి వచ్చేసరికి నేను ఈ విషయం మీద మా తహసీల్దార్ గారితో మాట్లాడడం జరిగింది. అలాగే మరి ఎంపీడీఓ గారితో మాట్లాడితే మాకేం తెలియదు సార్ దాని గురించి అనే పరిస్థితికి వచ్చింది. మరి ప్రతి దగ్గర కూడా పంచాయతీ సెక్రటరీ ఉంటారు, విఆర్ఓలు ఉంటారు, మరి సచివాలయం సిబ్బంది ఉంది. వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకొని మరి ఇటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉన్న అధికారులే మాకేం తెలియదు అనడం చాలా దురదృష్టకరం. అలాగే జిల్లా యంత్రాంగాన్ని కూడా మొన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు మాట్లాడిన తర్వాత ఆ రోజు రాత్రికి ట్రెంచ్ కటింగ్ ఒకటి జరిగింది ఇక్కడ, నేను అది కూడా చూడడం జరిగింది. మరి వాట్సాప్లోని మరి పంచాయతీ వాళ్ళు పైప్ లైన్కి తవ్వారో లేకపోతే ఈ రోడ్డుకి ట్రెంచ్ కటింగ్ చేశారో అన్నది అర్థం లేదు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో చెరువులో ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డుని పూర్తి స్థాయిగా తీయాలి. లేకపోతే ఏముంది, 4 రోజులు పోయాక మళ్ళీ ఆ ట్రెంచ్ కటింగ్ కొట్టిందని దాన్ని మళ్ళీ క్లోజ్ చేసుకొని మళ్ళీ రోడ్డుని వాడుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ చాలామంది రైతులందరూ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. ఇక్కడికి ప్రజాప్రతినిధులు వచ్చారు, రైతులు వచ్చారు. అలాగే ఒక్క చెరువు గర్భమే కాకుండా కోదండ రామాలయానికి సంబంధించి కూడా సుమారు 400 ఎకరాలు ఇక్కడ ఉంది. వైజాగ్లో ఉన్న కోదండ రామాలయం ఆ రోడ్లోంచి కూడా సుమారు 500 మీటర్లు రోడ్డు కూడా వేయడం జరిగింది. ఖచ్చితంగా మా ఆలోచన. తర్వాత మా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి చర్యలు ఎక్కడ జరిగినా కానీ వెంటనే ప్రభుత్వం దీని మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. ఏదో మాట వరుసగా కార్యక్రమాలు చేయడం కాకుండా నిజంగా మొన్న నేను చూశాను, రాష్ట్ర అధికార ప్రతినిధి గొంపకృష్ణ గారు కూడా దీని మీదకి వచ్చి ఆయన మాట్లాడడం, రైతులు ఆయనకి రిప్రజెంట్ చేశారు. దాని మీద మరి ఆయన వచ్చి దీని మీద పోరాటం చేయడం కూడా హర్షిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఆ విధంగా రావడం, అలాగే మళ్ళీ రైతులందరినీ తీసుకెళ్ళి ఆయన ఎంపీ గారితో చెప్పడం, ఎంపీ గారు కలెక్టర్ గారితో మాట్లాడడం, కలెక్టర్ గారు దీని మీద యాక్షన్ చేసుకోవడం, నిజంగా ఎంపీ గారిని కలెక్టర్ గారిని కూడా అందరినీ మా రైతుల తరపున వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఎవరైతే దీన్ని నిర్లక్ష్యంగా చేసి, ఎందుకంటే రాజకీయ నాయకులు రకరకాలుగా అన్నీ చెప్తూ ఉంటారు, అది కాకుండా మన ఉద్యోగ బాధ్యత కూడా మనం చేయాలి. కాబట్టి ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవనండి, రెవెన్యూ సిబ్బంది అవనండి, లేకపోతే పంచాయతీరాజ్ ఏఈ అవనండి, డిఈ అవనండి, వాళ్ళ మీద చర్యలు లేకపోతే ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉంటాయి. ఇక్కడే కాదు, తర్వాత నరపం ఏదైతే వీరభద్రాపురంలో కూడా రేపు ఇంకొక రియల్ ఎస్టేట్ ఒక వెంచర్కి మరి రోడ్డు వేయడానికి అక్కడ కూడా రంగం సిద్ధమైంది. అలాగే జిల్లాలో ఉన్న మంత్రి గారు అవనండి, లేకపోతే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అవనండి, అసలు ఏం జరుగుతుంది, ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏం జరుగుతుందని వారు కూడా శ్రద్ధ పెట్టి చూడకపోతే ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేసి ఈ ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ అన్నీ కూడా గ్రామాల అభివృద్ధికి అవనండి, మరి రైతన్నలకు సపోర్టివ్గా అవనండి, రేపేమో ఇరిగేషన్ వర్క్స్ వస్తున్నాయి, అలాగే హార్టికల్చర్ వర్క్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా, ప్రజల కోసం ఈ వర్కులన్నీ పెడుతున్నారా, లేకపోతే ప్రజాప్రతినిధులు వర్కులు చేసుకోవడానికి ఇది పెడుతున్నారా అన్నది కూడా ఒకసారి దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని తక్షణమే మా డిమాండ్ ఏంటంటే కలెక్టర్ గారు ఈ ఎవరైతే అధికారులు దీనికి రెస్పాన్సిబిలిటీ ఉన్నారో ఏఈ అవనండి, డిఏ అవనండి, అలాగే ఇరిగేషన్ ఏఈ అవనండి, అలాగే రెవెన్యూ సిబ్బంది, వాళ్ళందరి మీద తగు చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఎందుకంటే మాకు తెలియదనే పరిస్థితిలో డిఈ గారిని అడిగితే నాకు తెలియదు సార్ అనే పరిస్థితి. మరి వాళ్ళకి తెలియకుండా ఎలాగ శాంక్షన్స్ వచ్చాయి, ఎస్టిమేట్ వేయాలి కదా. ఎస్టిమేట్ జేఈ డిఈ ఎస్టిమేట్ వేసినప్పుడు 40 అడుగుల రోడ్డు ఎస్టిమేషన్ వేసారా, లేకపోతే ఎన్ఆర్జీఎస్ నామ్స్ ప్రకారం 10 అడుగులకి ఎస్టిమేషన్ వేసారా? అలాగే మొన్న కొత్త వలసలో కూడా హై స్కూల్ పక్క నుంచి కూడా ఒక రోడ్డు శాంక్షన్ అయితే ఇంకో రోడ్డు మరి దాన్ని కూడా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. అక్కడ పరిస్థితి ఏంటంటే ఎవరైతే వెనకాల లేఅవుట్ ఉన్నారో లేఅవుట్ వాళ్ళు రోడ్డు వేసుకోవడానికి డిపార్ట్మెంట్ వాళ్ళని బిల్ చేసుకోవడానికి అన్న ఒక అగ్రిమెంట్తో అక్కడ కూడా పని చేసుకున్నారు. దాని మీద కూడా మేము మాట్లాడడం జరిగింది. అది కూడా బిల్ చేయొద్దని చెప్పడం జరిగింది. ఒక ఇక్కడే కాదు, ప్రతి చోట కూడా ఎల్కోటకు వచ్చేసరికి చంద్రూరు గ్రామంలో ఏదైతే ఆర్అండ్బి రోడ్డు ఉందో ఆర్అండ్బి రోడ్డుకి ఇరువైపులా కూడా మళ్ళీ రోడ్డు వేసే పరిస్థితి. ఎందుకంటే ఆర్అండ్బి రోడ్డుకి ఒక లిమిట్ ఉంటుంది, రోడ్డు నుంచి ఒక 20 అడుగులు 30 అడుగులు ఇది ఆర్అండ్బి అనేసి. మరి ఆ రోడ్లో కూడా పంచాయతీరాజ్ వాళ్ళు వెళ్ళి మరి రోడ్లు వేసే పరిస్థితి, కాలువలు వేసే పరిస్థితి. మరి ఇక్కడ వీళ్ళు చెప్తా ఉన్నారు ఈ రోడ్డుకి ఇంకా అటు ఇటు 10 అడుగుల దూరంలోనే గోడ కడతారంటే ఇది కంపెనీ వాడు ఒక్కడే వాడుకోవడానికి అన్నట్టు ఇక్కడ రైతన్నులు అందరూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ విషయాన్ని ఒక్క విజయనగరం జిల్లాకే కాదు, రాష్ట్ర పెద్దల దగ్గర కూడా, అటు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కావనండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కావనండి, అలాగే లోకేష్ గారి దగ్గర కావనండి, ఖచ్చితంగా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. గౌరవ ఎంపీ గారి దగ్గర కూడా ప్రత్యేకంగా వెళ్ళి, ఎందుకంటే ఇటువంటి ఒక దగ్గర వదిలేస్తే ఇదే ఆనవాయితీ అయిపోతుంది. అధికారులు అందరూ మరి ఎందుకు నిర్లక్ష్యం ధోరణితో ఉంటున్నారో, లేకపోతే వాళ్ళు ఎటువంటి ఒత్తిళ్ళకి మరి లోనై ఇలాంటి వాటికి ఒప్పుకుంటున్నారో అర్థం కావడం లేదు. ఎక్కడో దగ్గర చర్యలు తీసుకుంటే ఇటువంటి వాటికి అరికట్టడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఒక ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారు ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాను.